Hi friends, welcome to my channel. చూస్తున్నారు కదండి, పెద్ద పెద్ద లైన్లు కనబడుతున్నాయి. ఈ లైన్లు ఎక్కడ అనుకుంటున్నారా? ఇదేనండి మన వైభవ వెంకటేశ్వర స్వామి దేవాలయం, కొత్త వెంకోజిపాలెం. ఇది మళ్ళీ ముడుపుల వెంకన్నగా కూడా పిలుచుకుంటారు. ఈ దేవాలయంలోకి ముడుపులు కట్టేందుకు ప్రతి శనివారం కూడా భారీ ఎత్తున జనాలు వస్తున్నారండి. ఇదేనండి ఇదేనండి జనసముద్రం. చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి బారులు తీరుతున్నారు. చూడండి, ఇది వెంకోజిపాలెం గ్రామంలోని ఉన్నదండి ఈ దేవాలయం. రండి స్వామివారిని దర్శించుకుందాం. చూస్తున్నారు కదండి భక్తుల రద్దీ. ప్రతి శనివారం కూడా భారీ ఎత్తున భక్తులు వస్తారు. అలాగే లక్షవారం నాడు ముడుపులు కట్టడం వల్ల శనివారం నాడు భక్తులు రద్దీగా ఉంటుంది. వీళ్ళందరూ కూడా చూడండి, ముడుపులు నెత్తి మీద శిరస్సుపై పెట్టి ప్రదర్శనలు చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. స్వామివారిని దర్శించుకుందాం రండి. గోవిందా
గోవింద
గోవిందా.
తీసుకున్నారా? గోవింద.
మా బంగారం నీకు కూడా మెల్లోటి వేస్తారా
ఆలయం స్థలం చిన్నది కనుక ప్రతి గురువారం ఉదయం ఆరు గంటలకు మాత్రమే ముడుపులు కట్టడం జరుగుతుంది. అది కూడా కొన్ని వారాల పాటు కేవలం రెండు వందలు మాత్రం రెండు వందల మందికి మాత్రమే.
సార్? మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీనివాస్ నాయుడు.
చెప్పండి.
ఇలాగ యూట్యూబ్లో చూసి స్వామివారిని ఈ విధంగా
ఇప్పుడు ఇప్పుడు ఎన్నిసార్లు కట్టారు ముడుపు? ఇది ఫస్ట్ టైం రావడమా?
ఇదే ఫస్ట్ టైం, నాలుగో వారం ఇది.
ఫస్ట్ టైం అండి.
ఇది నాలుగో వారం అండి జరుగుతుందండి.
మీ మీరు అనుకున్నది జరుగుతుందా? ఎక్కడెక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఇక్కడ ఎంఈపీ కాలనీ అండి.
ఎంఈపీ కాలనీయా? ఓకే అండి. మీకు ఎలా తెలిసింది దేవాలయం గురించి?
మా అత్తమ్మ గారు వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయించుకున్నారు, జరిగినాయి.
ఓకే ఓకే.
అందుకనే వాళ్ళు చెప్పడం ద్వారా నేను ఇక్కడ రావడం జరిగింది.
ఇక్కడికి వచ్చినా బాగుంది కదమ్మా.
నేను ఇవాళ
ఈవేళ స్టార్టింగ్. ఓకే, సరేనమ్మా.
లేకపోతే ఇలా ఫ్లెక్సీ ఫ్లెక్సీ కొట్టేసినా
జై శ్రీమన్నారాయణ, జై వెంకటనారాయణ, జై వెంకటనారాయణ, జై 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 వెంకటనారాయణ, జై వెంకటనారాయణ.
జై శ్రీమన్నారాయణ. నా పేరు ప్రాణవరదాలు, మాజీ అధ్యక్షులు, గ్రామ సేవా సంఘం. రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ రామాలయం కట్టి నేను ప్రతిష్ఠ చేశాను. తర్వాత ఆ పక్కనే సంతోష్ మాత టెంపుల్ కట్టాలనే పెద్దల కోరిక, కానీ కొన్ని కారణాల వల్ల ఆ టెంపుల్ కట్టలేకపోయాం. తర్వాత ఇరవై రెండవ సంవత్సరంలో
ఓం నమో వెంకటేశాయ.
కట్టాలని
ఏదైతే నడవలేని వారికి కానీ, పేషెంట్లకు కానీ, వికలాంగులకు కానీ దర్శనం కానీ, ముడుపుల ప్రదర్శనం కానీ నేరుగా వెనక మార్గంలో రమ్మని చెప్పామో, కొంతమంది ఈ అవకాశాన్ని వినియోగం చేసుకుంటూ దాన్ని గుమ్మంలో వచ్చి తప్పుగా రకరకాల సమస్యలు ఉన్నాయని చెప్పి రావడం జరుగుతుందని కొంతమంది భక్తుల ద్వారా మా దృష్టికి వచ్చింది.
అలాగే రామకిషోర్ ఆచార్య గారిని పెట్టడం జరిగింది. ఆయన కోదండ సహిత రామాలయం వైభవ వెంకటేశ్వర స్వామి పేరు పెట్టడం జరిగింది.
అలా చేయడం వల్ల అది అది మీరు శ్రీవారిని మోసం చేసిన వారు అవుతారు.
తర్వాత కొన్ని సంవత్సరం పోయిన తర్వాత ముడుపుల వెంకటరమణగా నామకరణం చేయడం జరిగింది.
దానివల్ల మీకు పాపమే కానీ పుణ్యం కాదు.
అక్కడి నుంచి బాగా అభివృద్ధి జరిగింది.
దయచేసి అది మనసులో దయచేసి గ్రహించి నిజంగా అలాంటి సమస్యలు ఉన్న వారు ఇబ్బందులు ఉన్నాయని మీరు సహకరించి భక్తులందరూ కూడా వారికి చోటు అలాగే అర్థం కూడా నిజంగా అలాంటి సమస్యలు ఉన్న వారు మాత్రమే ఎగ్జిట్ మార్గంలోనికి రావాల్సిందిగా మనవి.
ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చిన వారు కూడా ప్రశాంతంగా ముడుపులు కట్టుకుంటూ ఎనిమిది వారాలు దీక్ష చేస్తూ బ్రహ్మాండంగా ఎనిమిది వారాలు దీక్ష చేస్తూ బ్రహ్మాండంగా దీక్షను విరమించుకుంటున్నారు. ఇంత వైభవంగా జరిగినందుకు మా గ్రామ పెద్దలందరూ కూడా సంతోషిస్తూ భక్తులకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను విరమించుకుంటున్నాను.
దానివల్ల మీరు అలా తప్పుగా చేయడం వల్ల మీరు పాపం చేసిన వారు అవుతారు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోగలరు మనవి. ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీ గురుభ్యో నమః.
చెప్పు.
శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి శ్రీ కొత్త వెంకోజీపాలెం గ్రామ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఈ నిర్మాణం జరిపెట్టడం జరిగింది గత మూడు సంవత్సరాల క్రితం. ఇది దినదిన అభివృద్ధిగా చెందుతూ భక్తులు రద్దీ తాగడానికి కారణాలు చాలా ఉన్నాయి. అవి కోరిన కోరికలు అన్నీ జరగటం మూలంగా ఈ ఈ సదవకాశం దేవుడు మనకి కొత్త వెంకోజీపాలెం గ్రామానికి సమర్పించారు. ఈ భక్తులు వైజాగే కాకుండా ఇతర రా ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావడం జరుగుతుంది. అది తెల్లవారుజామున ఐదు నుంచి సాయంత్రం ఇంచుమించుగా ఏడు వరకు కూడా ఉంటుంది. అది ముఖ్యంగా ముఖ్యంగా లక్షవారం నాడు ముడుపులు కడుతూ శనివారం నాడు ఆ ముడుపుల్ని ఏడు సార్లు ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయనే ఉద్దేశంతో భక్తుల నమ్మకం. శ్రీ గురుభ్యో నమః.
ఎప్పుడు చూస్తే వస్తాను, మీ బ్యాంక్ వస్తాను మాట్లాడుతున్నాను.
మా ఐస్ తెచ్చి లేకపోతే
మాట్లాడుతున్నా చాలు.
వద్దా? తెచ్చేస్తాను, ఉన్నాను అయితే తీసుకో.
ఈ కొత్త వెంకోజీపాలెంలో ఇంత వైభవంగా జరుగుతుందంటే ఆ స్వామి కృప వల్ల జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శనం చేసుకుని తమ కోరికలు నెరవేర్చమని వేడుకుంటూ అందరూ వెళ్తున్నారు. చాలా సంతోషంగా ఈ పానకాల స్వామి ఈ రోజు నుండి జరిగింది. ప్రతి శనివారం కూడా ప్రతి శనివారం ఉదయం ఏడు గంటల నుండి పానకాల స్వామి పానకం ఇవ్వబడుతుంది. కావున భక్తులంతా వచ్చి ఈ పానకాన్ని స్వీకరించి స్వామిని దర్శనం చేసుకొని తమ కోరికలు నెరవేర్చుకుంటారని మరి మరి ప్రార్థిస్తున్నాం.
ఆ,
నా పేరు కాలవరహాలు, మాజీ అధ్యక్షుడు, గ్రామ సేవా సంఘం. ఈరోజు మాజీ జనరల్ సెక్రటరీ కోటి గారి ఆధ్వర్యంలో భక్తుల్ని వాళ్ళ సమస్యలను గుర్తించి పానకాల స్వామిగా పానకాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి శనివారం కూడా పానకం ఏర్పాటు చేసి భక్తులకి మనశ్శాంతి బాధ తీరుస్తారని కోరుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులకు ఇది ఏర్పాటు చేసినందుకు మన గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.